హాయ్ ఫ్రెండ్స్, హీరో వెంకటేష్ గారి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. నిర్మాత దగ్గుపాటి రామానాయుడు గారి తనయుడిగా కలియుగ పాండవులు అనే మూవీతో టాలీవుడ్ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు హీరో వెంకటేష్. ఆ తర్వాత ఆయన ఎన్నో సినిమాల్లో నటించి తన నటనతో ప్రేక్షకుల్లో మంచి గుర్తింపు సంపాదించుకున్నారు. క్యారెక్టర్ ఏదైనా సరే ఇట్టే ఒదిగిపోవడం వెంకటేష్ గారి స్టైల్. ఆయన సినిమాలన్నీ కూడా కుటుంబ సమేతంగా చూసే విధంగానే ఉంటాయి. యాక్షన్, సెంటిమెంట్, కామెడీ ఇలా ఏ రోల్ అయినా సరే వెంకీ మార్క్ తప్పనిసరి. అయితే టాలీవుడ్లో అజాతశత్రువుగా పేరుంది హీరో వెంకీకి. దాదాపు అందరు హీరోలు, డైరెక్టర్స్, నిర్మాతలు, క్యారెక్టర్ ఆర్టిస్టులు ఇష్టపడతారు వెంకటేష్ గారిని. జీరో నెగిటివిటీ ఉన్న హీరోలో ఫస్ట్ ప్లేస్ ఆయనదే అని అనడంలో అతిశయోక్తే లేదు. ఇదిలా ఉండగా హీరో వెంకటేష్ గారి సరసన ఎంతోమంది హీరోయిన్లు నటించారు. అయితే వీరందరిలో దివంగత హీరోయిన్ సౌందర్య గారు ఎంతో ప్రత్యేకం. ఎందుకంటే వీరిద్దరూ ఎన్నో సినిమాల్లో నటించి మెప్పించారు. వీరిద్దరి కాంబోలో ఏ మూవీ వచ్చినా సూపర్ హిట్గా నిలిచిపోయేది. దీంతో వెంకీ సౌందర్య జంట హిట్ పెయిర్గా ఫిక్స్ అయ్యారు ప్రేక్షకులు. ఆ టైంలో వారిద్దరి మధ్య చాలా పుకార్లు కూడా వచ్చాయి. అయితే ఒకానొక టైంలో వెంకటేష్ గారు వాటన్నింటికీ కలిపి ఎన్నో క్లారిటీస్ కూడా ఇచ్చారు. అయితే ఒకానొక టైంలో తాను సౌందర్య గారి కాళ్ళు పట్టుకోవాల్సి వచ్చిందని వెంకటేష్ గారు చెప్పారు. ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న వెంకటేష్ గారు ఇలా మాట్లాడుతూ పవిత్ర బంధం మూవీ గురించి చెప్తూ ఆ మూవీ రిలీజ్ టైంలో సౌందర్య గారి కాళ్ళని తాను పట్టుకునే సీన్ ఉందని, దీనికి సంబంధించిన పోస్టర్ని చిత్ర యూనిట్ రిలీజ్ చేసిందని వెంకటేష్ తెలిపారు. దీంతో చాలామంది తనను భయపెట్టడానికి ప్రయత్నం చేశారు. కానీ కథ బాగుంటే జనం చూస్తారని తను చెప్పిన వాణ్ణని, అనుకున్నట్లుగానే పవిత్ర బంధం సినిమా బ్లాక్ బస్టర్గా నిలిచింది అని వెంకటేష్ గారే తెలిపారు. ప్రస్తుతం ఆయన చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి కూడా.